కానీ అన్నా.
जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे। जय बोलो सुभाष चंद्र बोस की जय, बोलो పొట్టి శ్రీరాములు की जय, बोलो भारत माता की, भारत माता की, स्वतंत्र भारत की।
రిపోర్టర్ సింగ్.
भारत माता की, भारत माता की, जय बोलो स्वतंत्र भारत की, भारत की, महात्मा गांधी की, जय बोलो सुभाष चंद्र बोस की। Badangpet municipal corporation B R S party party కార్యాలయ ఆవరణలో ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగినది. ఈ కార్యక్రమానికి పాలు పంచుకున్నటువంటి మా మహిళా సోదరిమణులు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలకు మరియు ఈ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మరియు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క గణతంత్ర దినోత్సవం మనము ప్రతి ప్రతి సంవత్సరము ఇరవై ఆరవ తారీఖు జనవరి ఇరవై ఆరున జరుపుకుంటా ఉన్నాం. మనకు స్వాతంత్రం ఏర్పడ్డ తర్వాత ఎంతోమంది త్యాగ త్యాగమూర్తులు ప్రాణాలు అర్పించిన తర్వాత, మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మన విధి విధానాలను ఒక రాజ్యాంగం ఏర్పాటు చేసుకొని మన పరిపాలన ఏ విధంగా చేసుకోవాలనే ఒక అంశాన్ని ఈరోజు గణతంత్ర దినోత్సవం రోజు ప్రారంభించి, ఈరోజు మన పరిపాలన మన మన పంచాయతీలు కానివ్వండి, మన మున్సిపల్ కానివ్వండి, కార్పొరేషన్ కానివ్వండి, ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఏ విధంగా ఎన్నుకోవాలనే ఒక విధి విధానాలను ఏర్పాటు చేసుకున్నటువంటి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ గణతంత్ర దినోత్సవం ప్రతి చోట, ప్రతి పట్టణాన, ప్రతి పల్లెన, ప్రతి పాఠశాల లోపల, ప్రతి ప్రభుత్వ ఆవరణ లోపల, ప్రతి ఒక్క కాలనీ కాలనీల అసోసియేషన్ వారు ప్రతి ఒక్కరు జరుపుకునే ఈ యొక్క పండుగ అందరూ కూడా జరుపుకుంటున్నటువంటి అందరికీ కూడా ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ, ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంగా మా యొక్క బడంగ్పేట్ కార్పొరేషన్ సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం లోపట మరొక్కసారి అభివృద్ధి పదంలో ముందుకు కొనసాగాలని చెప్పి, మరొకసారి ఈ యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదం అందించినందుకు మరొక్కసారి ప్రజలందరికీ కూడా సబితా ఇంద్రారెడ్డి గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ప్రజానికానికి గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.